ఇక బెట్టింగ్ యాప్ కేసుల ముచ్చట్లల్లో ఈడీ విచారణకు హాజరుపడ్డటువంటి విజయ్ దేవరకొండ సార్ మీద ప్రజాశాంతి పెద్ద సార్ ఉన్నాడు కదా కేఏ పాల్ సార్, మస్తు గరానికి రాబట్టిండు. నేను సిర్పు గేమింగ్ యాప్ను మాత్రమే ప్రమోషన్ చేసిన, అది బెట్టింగ్ ప్లాట్ఫామ్ కాదనుకుంటా చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నదో దీని మీద కేఏ పాల్ సార్ మత్తు గరానికి రాబట్టిండు. ఈ విజయ్ దేవరకొండ చెప్తున్నాడు ఏమైతే యాప్లు ఉన్నదో తెలుగు రాష్ట్రాలలో బ్యాన్ అయినాయి, అయినప్పటికి కూడా అవి లీగల్ అని ఎట్లా స్టేట్మెంట్ ఇస్తావయ్యా? నీకు బుద్ధి ఏమన్నా ఉన్నదా? నువ్వేమన్నా చిన్న పూరగానం అనుకుంటున్నావా? అరే మంచి కోసం పోరాడాలి, మంచితనం కోసం ఆలోచన చేయాలి కానీ ఇట్లా మంది పానాలు తీసే యాప్ల కోసం కాదు అనుకుంటా కేఏ పాల్ సారు ఎట్లా గరం కావాలనో విజయ్ దేవరకొండ సార్ మీద ఆ తీర్లనే గరం కాబట్టిండు. ఇక ఈ ముచ్చట్లల్లా జప్పున నువ్వు క్షమాపణ చెప్పి యాప్ కోసం ప్రసారం చేసి సంపాదించిన పైసలను బాధితులకు ఇయ్యాలని డిమాండ్ కూడా చేసిండు అయ్యా. నువ్వు టైం పాస్ కోసం చేసిన యాడ్స్ వల్ల ఎంతో మంది సూసైడ్ చేసుకున్నారు, వాళ్ళ జీవితాలు అసలు బాసిపోయినాయి, చాలా మంది జీవిపోయినాయి, ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఆ ఫ్యామిలీలందరికీ నువ్వేమన్నా అండగా ఉంటావా? మళ్ళా నేనేం తప్పు చేయలేదు, నేనే అది బెట్టింగ్ యాప్ కాదు, నేనేదో క్యాజువల్గా చెప్పినా అని చెప్పి డొంక తిరుగుడు వంకర మాటలు ఎందుకు మాట్లాడతామని చెప్పి ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అన్ని ముచ్చట్లల్లా కేఏ పాల్ సార్ మత్తు గరానికి రాబట్టిండు. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా విజయ్ దేవరకొండ, నువ్వు ప్రచారానికి తీసుకున్న పైసలను మొత్తాన్ని తీసుకొని బాధితులకు ఇయ్యాలే. వాళ్ళ ఫ్యామిలీలు నష్టాలు పోయినాయి కదా, వాళ్ళ ఫ్యామిలీలు అవస్థలు పడ్డారు కదా, వాళ్ళందరికీ ఆ పైసలను రిటర్న్ కట్టాలి నువ్వు అని చెప్పి డిమాండ్ చేసుకుంటూ వచ్చిండు. కాకపోతే చేసేదంతా చేసి విజయ్ దేవరకొండ నేనేం తప్పు చేయలేదు, అదేదో చిన్న యాప్, అది పెద్ద ఇన్లీగల్ యాప్ కాదు, అది లీగల్ యాపే, నేనేదో జస్ట్ పిల్లలు ఆడుకోనికే ప్రమోషన్ చేసిన అని చెప్పి డొంక తిరుగుడు మాటలు ఏదైతే మాట్లాడుతున్నాడో ఆ మాటలన్నింటినీ వెనకకు తీసుకోవాలి. తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం ఏదైతే నువ్వు చేస్తున్నావో, మీడియాతో మాట్లాడే నీ మాటలు ఏవైతే ఉన్నాయో తస్మాత్ జాగ్రత్త, ప్రతి ఒక్కరు గమనిక చేస్తున్నారు. నువ్వు ఏమైనా సినిమాలనే హీరో కానీ రియల్ లైఫ్ లా కాదు, అది మాత్రం యాది పెట్టుకో. ఎందరో మంది పానాలు పోయినాయి నువ్వు చేసినటువంటి యాడ్ ప్రమోషన్ వల్ల, బెట్టింగ్ యాప్ల వల్ల, అది యాది పెట్టుకో అని చెప్పి గట్టిగానే కామెంట్లు కౌంటర్లు ఇవ్వట్టిండు కేఏ పాల్ సారు. ఏదేమైనా కూడా ఈ అడ్డమైన బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతమంది జీవితాలు అరిగోసలు పడి అష్ట కష్టాలు పడి అప్పుల పాలైపోయి జీవిడుచుకున్న సంఘటనలు మనం దినం ఏదో ఒక వార్తలల్లా టీవీలల్లా పేపర్లల్లా చూస్తూనే ఉన్నాం. ఇప్పటికైనా మరి సెలబ్రిటీలు అనుకునేటోళ్ళు ఈ అడ్డమైన దందాను బంద్ పెడతారో లేకపోతే మనం ఎవడరా ఆపేదనుకున్నట్టుగా ఏది పడుతుంది మళ్ళీ యాప్ల మీద గీపుల మీద చేసుకుంటా మంది పానాల కేసరి పెడతారో ఏ నడుమారుతారో కదా ఈ సెలబ్రిటీలు అనుకుంటా కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు పెట్టేటోళ్ళు కూడా లేకపోలేదయ్యా.